రోగులకు ప్రభుత్వ ఆసుపత్రి ద్వారా మెరుగైన సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు అన్నారు. గురువారం ఐఓసీఎల్ సౌజన్యంతో నలభై ఆరు లక్షల రూపాయలతో పెద్దపల్లి జిల్లా మాతా శిశు ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన నవజాత శిశు కేంద్రం, యాభై ఐదు లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన నలభై పడకల ప్రత్యేక వార్డ్, పన్నెండు లక్షల రూపాయలతో కొనుగోలు చేసిన మెకనైజ్డ్ లాండ్రీలను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావుతో కలిసి ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఐఓసిఎల్ సంస్థ వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అందించినటువంటి పరికరాలతో నవజాత శిశు కేంద్రం ఏర్పాటు చేశామని తెలియజేశారు. నవజాత శిశు కేంద్రం ఏర్పాటు చేసినందున ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవాల సంఖ్య మరింత పెరిగేలా ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు చర్యలు తీసుకుంటున్నారని, రిస్క్ కేసులను, ప్రీ మెచ్యూర్డ్ ప్రసవాలను కూడా విజయవంతంగా నిర్వహిస్తున్నారని కలెక్టర్ సూచించారు. అనంతరం శాసనసభ్యులు విజయ రమణారావు మాట్లాడుతూ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు ఉచితంగా లభిస్తున్నాయని, ప్రజలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరారు.